అలాగే పాఠశాల విద్యలో ప్రతిదీ సవాలే. 5 ఏళ్ల వైకాపా పాలనలో అంతా అస్తవ్యస్తం. సిలబస్ అమలుపై అస్పష్టత, హేతుబద్ధీకరణ, బడుల విలీనాలతో గందరగోళం, తగ్గిపోతున్న విద్యార్థుల ప్రవేశాలు, సర్కారీ బడులను గాడిన పెట్టడం కొత్త ప్రభుత్వ తక్షణ కర్తవ్యం. జగన్ ప్రభుత్వం అసంబద్ధ విధానాల వల్ల రాష్ట్రంలో పాఠశాల విద్య గందరగోళంగా మారింది. ఇంగ్లీష్ మీడియం అని తీసుకొచ్చారు. ఇంగ్లీష్ మీడియం అని తీసుకొచ్చిన తర్వాత అది ఎంత మాత్రము టెక్నికల్గా వర్కౌట్ అవుతుందనో చూడాలి కదా. సడన్గా తీసుకొచ్చి సిలబస్ మార్చేసినంత మాత్రాన సంస్కరణ అయిపోదు. సంస్కరణ అనేది వైద్యంలాగా ఉండాలి, ఒక పేషెంట్కి డాక్టర్ చేసేటటువంటి ట్రీట్మెంట్ లాగా ఉండాలి, నిదానంగా ఉండాలి. అలా కాకుండా ఏదేంటిది మటన్ కుట్టు మస్తా నువ్వు నరికినట్టు నరికితే అవ్వదు, అవి సంస్కరణలు కావు. ఇక్కడ ఏంటి జరుగుతోందంటే ఇప్పుడు సర్కారీ బడుల విషయంలో చాలా లోపాలు ఉన్నాయి. వాటి గురించి మనం ఈ మొత్తం ఈ ఆర్టికల్ చదవక్కర్లా. సర్కారీ బడులన్నీ కూడా కొలాప్స్ స్టేజ్లో ఉన్నాయి, భవనాలు కనిపిస్తూ ఉన్నాయి, మెయింటెనెన్స్ లేవు. మెయింటెనెన్స్ ఉంటే స్టూడెంట్స్ ఉండరు, స్టూడెంట్స్ ఉంటే రెగ్యులర్గా రారు. సరే, అన్ని రెగ్యులర్గా వచ్చే స్టూడెంట్స్ ఉంటే ఉపాధ్యాయులు ఉండరు. సరే, ఉపాధ్యాయులు ఉన్నారే అనుకుందాం, వాళ్ళకి మ్యాటర్ ఉండదు. వాళ్ళు ఏ ప్రాతిపదికన టీచర్స్ అయ్యారో మనకు తెలియదు. కొంతమందికి ఆలే రావు, వస్తాడు, తింటాడు, పోతాడు. పొద్దున్న 10 గంటలకు వస్తాడు, సాయంత్రం 4 గంటలకు పోతాడు. మధ్యలో ఏం చేస్తాడో తెలియదు. మధ్యలో 2 సార్లు 3 సార్లు గొర్ర పెడతాడు. కొంతమంది ఉపాధ్యాయులు తాగి వెళ్తారు. బాగా పాఠాలు చెప్పే ఉపాధ్యాయులకేమో పాఠశాలల్లో ఉండవు. ఇన్ని రకాలు ఉంటాయి. మెయిన్లీ ఏదైనా సరే ఇప్పుడు నాడు నేడు కింద భవనాలు నిర్మించారు. చాలా చోట్ల మేము చూసాం, భవనాలు చూడడానికి బాగున్నాయి, లోపలికి వెళ్తే అంతా డొల్లే. కాంట్రాక్టర్లు కట్టేశారు, వదిలేశారు, మెయింటెనెన్స్ ఏవి? సో ప్రతి స్కూల్కి మెయింటెనెన్స్కి సంబంధించి పెట్టుకోవాలి. ఇంతకుముందు అంటే మేము స్టూడెంట్స్ మేమే పిల్లలు విద్యార్థులు మేమే చేసుకునే వాళ్ళం శుభ్రత. ఇప్పుడు విద్యార్థులతో ఏదైనా పని చేయిస్తే అదొక వైరల్ వీడియో అయిపోయి ఆ టీచరే సస్పెండ్ అయిపోతా ఉన్నాడు. పనిష్మెంట్లు ఉండేవి, క్రమశిక్షణ ఉండేది, క్లీన్ చేసే బాధ్యత ఉండేది, ఎన్నో రకాలు ఉండేవి. ఆ సేవ రూపంలోనే శిక్ష ఉండేది, శిక్ష రూపంలోనే సేవ ఉండేది. ఇప్పుడు అవన్నీ పోయినాయి. సరే, ఇవన్నీ మాట్లాడడం ఎందుకంటే ఇప్పుడు మొత్తం అస్తవ్యస్తం అయిపోయిందని చెప్పేసి ఈనాడు చెప్తోంది వైకాపా గురించి. సో ఇప్పుడు అస్తవ్యస్తం అయిపోయింది, మీరు ఏ విధంగా గాడిని పెడతారనేది ముఖ్యం. హేతుబద్ధీకరణ కారణంగా ప్రాథమిక విద్యలో విద్యార్థుల సంఖ్య తగ్గిపోయి కొన్ని చోట్ల బడులు మూతపడుతూ ఉన్నాయి. విద్యార్థులు చదువులోనూ వెనకబడుతూ ఉన్నారు. మా ఊర్లోనే మూసేశారు, దాన్ని అంగన్వాడీకి ఇచ్చేశారు ప్రాథమిక పాఠశాలని. కారణం విద్యార్థుల సంఖ్య తక్కువ ఉందండి. ఏదో ఒక సాకు చూపించడం. విద్యార్థులు ఒకడున్నా 1000 మంది ఉన్నా పాఠశాల ఉండాల్సిందే, మెయింటైన్ చేయాల్సిందే. ఏదో ఒక కారణం, ఏదో ఒక సాకుతో డబ్బులు మిగిల్చుకోవాలని చెప్పేసి, డబ్బులు ఎక్కడ మిగిల్చుకోవాలి? ఈ ఫ్రీ స్కీమ్స్ ఇవ్వటంలో శ్రద్ధ తగ్గిస్తే ఆటోమేటిక్గా సరిపోతుంది. విద్యా వైద్యం విషయంలో కక్కుర్తిపడి జనాల యొక్క భవిష్యత్తు నాశనం చేస్తూ ఉన్నారు. 6, 7, 8 తరగతులు చదువుతున్న వారిలో 41.58% మంది తెలుగులో ఒక పేరాను కూడా చదవలేకపోయినట్లుగా గత ప్రభుత్వం నిర్వహించిన బేస్ లైన్ సర్వేలో బహిర్గతమైంది. తెలుగులో ఒక పేపర్ కూడా చదవలేని తెలుగు రాష్ట్రంలో ఉన్నామంటే సిగ్గుతో తలదించుకోక తప్పదు. తెలుగే రాని పరిస్థితికి మనకి ఇంకా తెగులు పట్టేసింది. ఇంకా ఎప్పుడైతే మాతృభాష మర్చిపోతామో ఆటోమేటిక్గా ఆ భాషకు సంబంధించిన సంస్కృతి పోతుంది. సంస్కృతి పోతుందో మన అస్తిత్వము దెబ్బతింటుంది. వైకాపా జగన్మోహన్ రెడ్డి అనుసరించిన వ్యూహం ఇదేనేమో నాకు తెలియదు. కానీ అంటే నేను ఎందుకు ప్రతిసారి ఆయన అనుమానిస్తానంటే ఆయన ఆలోచనలన్నీ కూడా ఎక్కడైనా మన సంస్కృతికి వ్యతిరేకంగా వెళ్తున్నాయా అని. అంతే నిర్మోహమాటంగా చెప్పాలంటే ఈరోజు 41.58% వాళ్ళ హయాంలో చేసినటువంటి బేస్ లైన్ సర్వేలోనే తేలిందంటే తెలుగు చదవడం రాదంటే, తెలుగు మీద ఇంత పగపట్టినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నేను ఎక్కడా చూడలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు భాష పట్ల చాలా అనుచితంగా ప్రవర్తించారని చెప్పుకోవచ్చు. ఇంగ్లీషు మాధ్యమానికి ఎవరు వ్యతిరేకం కాదు. ఇప్పుడు రెండు కళ్ళకు ఎవరు వ్యతిరేకం కాదు. ఒక కన్ను పొడిచి ఇంకో కన్ను మాత్రమే హైలైట్ చేస్తానంటే ఆంగ్ల మాధ్యమం ఉండాలి, తెలుగును చంపేసి కాదు కదా. Basic logic. మరి తెలుగును చంపడం వెనక ఉద్దేశం ఏంటంటే భాష పోతే సంస్కృతి పోతుంది, సంస్కృతి పోతే ఆటోమేటిక్గా ధర్మం పోతుంది, ధర్మం పోతే విచ్ఛిన్నకర శక్తులు నాట్యమాడుతాయి, వ్యాపారాలు జరుగుతాయి. అంతే, ఆ లాజిక్ ఇంకేం లేదు. అసర్ నివేదిక 2022 ప్రకారం మూడో తరగతిలో 24.3% మంది cat, red, sun, new, fan వంటి తేలికైన ఆంగ్ల పదాలు కూడా చదవలేకపోయారంట. మరి ఏమైపోయాయి? ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు చదువులో వెనకబడిపోయినట్లుగా సర్వేలు చెబుతున్నా పరీక్షల్లో మాత్రం భారీగా మార్కులు సాధిస్తూ ఉన్నారు. ఎందుకు సాధించరు? మరి మళ్ళీ టీచర్స్కి ఇంపాక్ట్ అవ్వకూడదు, సెంటర్స్కి ఇంపాక్ట్ అవ్వకూడదు, పాఠశాలలకు ఇంపాక్ట్ అవ్వకూడదు అంటే మా పాఠశాలల్లో మొత్తం అందరూ తోపులు అని చెప్పేసి ఎక్స్పోజ్ చేసుకోవాలి. కాబట్టి ఒకప్పుడు అంటే ఒక మార్కు, 2 మార్కులు కూడా వాల్యుబుల్. ఇప్పుడు 100కు 99 వచ్చినా అనుమానమే. ఆ నీట్ పరీక్షల్లో ఉత్తీర్ణులైన వారు ఎలా వచ్చినాయో చూస్తున్నాం కదా. నీట్ పరీక్షల్లో నెలకొన్న గందరగోళం ఇప్పటివరకు దాని మీద మోదీ స్పందించలే. మార్కులకు పిల్లల సామర్థ్యాలకు సంబంధం లేకుండా పోయింది. ఇలా చెప్తా ఉన్నారు. ఆంగ్లంలో విద్యార్థుల సన్నద్ధతే ముఖ్యం. 2020-21లో ఉపాధ్యాయుల సన్నద్ధత, విద్యార్థుల సామర్థ్యాలను పట్టించుకోకుండా ఒకేసారి 1 నుంచి 6 తరగతులకు ఆంగ్ల మాధ్యమాన్ని అమలు చేశారు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి బ్లండర్స్లో నాకు ఇది ఒకటి. అండ్ అప్పుడు కూడా మనం స్టార్టింగ్లో కూడా దాన్ని వ్యతిరేకించాం, డిబేట్లు పెట్టాం. మనం పట్టించుకునేవాడు ఎవడు? మన యొక్క ఆలోచనల్ని పరిగణలోకి తీసుకునేది ఎవరు? వారి లక్ష్యాలు వేరు కదా. భాష నాశనం చేయాలి అనే ఒక పట్టున్న వాళ్ళు ఆటోమేటిక్గా దాన్నే పట్టుకుంటారు, అధికారం ఉంది కాబట్టి. కానీ భాష అంటే ఒక తెలుగు మాత, తెలుగు తల్లి, భాష అంటే కూడా పరమాత్మ స్వరూపమే. దాన్ని నాశనం చేయాలనుకునే వాళ్ళు ఎవరు కూడా బాగుపడినట్టు చరిత్రలో లేదు. ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీ కూటమిలో భాగంగా అధికారంలోకి వచ్చింది కాబట్టి, పేరులోనే తెలుగుదేశం ఉంది కాబట్టి ఆ తెలుగును కాపాడే బాధ్యతను భుజానికి ఎత్తుకొని ఉపాధ్యాయులకు ముందు ట్రైనింగ్ ఇచ్చి తద్వారా విద్యార్థులకు కూడా ట్రైనింగ్ ఇవ్వాలి, చదువులు నేర్పాలి. అలాగే ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంచాలి. పుస్తక పరిభాష, పుస్తక నాలెడ్జ్ ఎవరికి కావాలా? ఈ బట్టి పట్టే చదువులు ఎవరికి కావాలి? ఎన్నాళ్ళు ఉపయోగపడతాయి అవి? దేశం పట్ల, ధర్మం పట్ల నిరతని పెంచేలాగా, జాగృతం చేసేలాగా ప్రాక్టికల్గా అట్ the same time థియరిటికల్గా నేర్పించాలి. ఇది చేస్తారా లేదో చూడాలి మనం.